తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
ముందుగా సుమన్ టీవీ తరపున, నా తరపున శ్రీ క్రోధినామ సంవత్సర నూతన మరియు ఉగాది శుభాకాంక్షలు మీకు. చాలామంది నూతన సంవత్సరం మొదలవగానే అడిగేది ఏంటంటే రాశి ఫలాలు సంవత్సరాంశమే ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటుంటారు. ముఖ్యంగా మనం చూస్తే వ్యాపార రీత్యా, వివాహం, దాంతోపాటు పిల్లలకి సంబంధించి అడుగుతూ ఉంటుంటారు. మేషరాశి వారికి అసలు ఏ విధంగా ఈ సంవత్సరం ఉండబోతుంది అంటారు?
సో ఉషా గారు, ముందుగా మీకు సుమన్ టీవీ వారికి, చూస్తున్న ప్రేక్షకులకి శ్రీ క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి.
Thank you sir.
So ఇది మన ట్రాడిషన్ అండి, ఇది మన సాంప్రదాయం. ఎందుకంటే పుట్టిన వెంటనే మనిషి యొక్క నక్షత్రం ఏంటి, జాతకం ఏంటి అని చూపించుకుంటారండి, దోషాలు ఏమైనా ఉన్నాయా అని. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ జాతక చక్రం చూపించుకోవాలండి. సో పూర్వకాలం అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి ఈవెన్ గుళ్ళల్లో కూడా మనకి ఉగాది సంవత్సరం రోజున చూపించుకుంటామండి. ఎందుకంటే పేదవాళ్ళ నుంచి మహారాజుల వరకు ఇది అందరూ తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు ఆ రాజ్యం కానివ్వండి, ప్రజలు కానీ అందరూ సుభిక్షంగా ఉంటారండి. సో కొన్ని సంవత్సరాలు బాగా అనుకూలంగా ఉంటాయి, కొన్ని మనకు అనుకూలంగా ఉండవు. ఎక్కడైతే అనుకూలంగా ఉండవో వాటికి సరైన ప్లానింగ్ తీసుకొని మంచి రెమెడీస్ తీసుకొని జాగ్రత్తగా వెళ్తే చాలా లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. ఎఫర్ట్లెస్ జర్నీ అంటారు. అంటే జర్నీ మనకి లైఫ్ జీవితం నడవడానికి బాధపడుతూ దిక్కిస్తూ సంతోష పట్టడం అంటే అదే జీవితాన్ని మనం హ్యాపీగా, ఆనందంగా, ఖుషీగా ఉండడం చేయటం నేర్చుకోవాలని చెప్పేసి మన మహర్షులు ఒక మనిషికి ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి, మనకి ఆస్ట్రాలజీ ప్రకారం 8 రకాల 12 రకాల ఛాలెంజెస్ ఉంటాయి. ఈ 12 రకాల ఛాలెంజెస్ని ఎలా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి మన మహర్షులు ఒక దివ్యమైన జ్ఞానాన్ని మనకి ఆస్ట్రాలజీ ఫామ్లో రూపు చేసి ఇచ్చారండి. ఇది ఎంత ఇంపార్టెంటేనండి, ఈవెన్ తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడాను ప్రతిరోజు పంచాంగ శ్రవణం చేపిస్తారండి సుప్రభాతం టైంలో. అంత ఇంపార్టెంట్. మన జస్ట్ మన పంచాంగం ఈరోజు ఏంటని తెలుసుకుంటేనే మనకి అన్ని అష్టైశ్వర్యాలు, ఆయుష్, అభివృద్ధి అన్నీ జరుగుతాయి అంటండి. అలాంటిది మనం నూతన సంవత్సరంలో అట్లీస్ట్ ఒక్కసారి మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫండమెంటల్ రైట్ అని నేనైతే చెప్తానండి. సో మన ఈ క్రోధీనామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉంది అని చెప్తే కనుకండి, ఫస్ట్ ఈ మేషరాశి కనుక వాళ్ళని చూస్తే మనకి అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, తర్వాత కృతిక ఫస్ట్ పాదం వస్తుందండి. తర్వాత ఈ పేరు బలం కనుక మనం చూసుకుంటే చు చే చో లా లీ లు ఏ ల ఆ ఈ అక్షరాలు, లేదంటే మోరార్లస్ ఈ సౌండ్తో ఉన్న అక్షరాలు పేరు కలిగిన వాళ్ళందరూ కూడా మేషరాశి కింద వస్తారండి.
లు ఏ లా లో అ.
వీళ్ళది కనుక మనకి ఆదాయం, వ్యయము, రాజ్యపూజ్యం, అవమానం మనం చూసుకుంటే వీళ్ళకి ఆదాయము 8 ఉందండి, వ్యయం 14 ఉందండి. తర్వాత రాజ్యపూజ్యం 4 ఉంది, అవమానం 3 ఉంది. సో ఈ ప్రకారం మనం చూసుకుంటే ఇన్కమ్ కంటే వచ్చే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. దానికి అనుగుణంగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. రాజ్యపూజ్యం అంటే మనకు ఉండి మన చుట్టూ రెస్పెక్ట్ ఇచ్చి మనల్ని ఎంకరేజ్మెంట్ చేసేవాళ్ళు నలుగురు ఉంటారు, అట్లానే అవమానించి మనల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు ఒక ముగ్గురు ఉంటారని మనం అనుకోవాలండి. ఓవరాల్గా చూసుకుంటే రాజ్యపూజ్యం సైడ్ చూస్తే బాగుంది, రిప్యుటేషన్, కీర్తి ప్రతిష్టలు అన్నీ ఉంటాయి. తర్వాత మనకి వ్యయం మాత్రం వీళ్ళకి ఎక్కువగా ఉంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉందండి.
ఓకే.
మన గ్రహస్థితి అంటామండి, మన ప్లానెటరీ పొజిషన్ చేసుకుంటే మనకి మేషరాశి వాళ్ళకి చాలా బెస్ట్ కాంబినేషన్స్ ఉందని ఈ సంవత్సరం చెప్పుకోవాలండి. వాళ్ళకి ద్వితీయంలో గురుడు రజతమూర్తిగా ఉన్నాడు, అంటే ఫేవరబుల్గా ఉన్నాడు రెండో స్థానంలో ఉండి. శని 11th హౌస్లో ఉండేసి, శని మనకి సువర్ణమూర్తిగా ఉండేసి మంచి లాభాలను ఇస్తూ ఉంటాడండి. ఆ తర్వాత కేతు కూడా మనకు వచ్చేటప్పటికి సువర్ణమూర్తిగా ఉండి మంచి బెనిఫిట్ చూస్తూ ఉంటారు. వీళ్ళకి 4 ప్లానెట్స్లో ఒక రాహు మాత్రం లోహమూర్తిగా ఉండి అన్ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. అందుకని వీళ్ళకి ఎక్స్పెండిచర్స్ ఎక్కువగా ఉంటుంది. But out of 4 planets 3 planets వీళ్ళు చాలా సపోర్టింగ్గా స్ట్రాంగ్గా ఉంటాయండి. తర్వాత శని ఏ విధంగా వీళ్ళకి మంచి చేస్తారంటే మన మహర్షులు పాతకాలపు స్క్రిప్చర్స్లో, యాన్షియంట్ స్క్రిప్చర్స్లో ఏం వాళ్ళ గురించి ఒక సాంస్క్రిట్ శ్లోకంలో చెప్పారండి. వీళ్ళకి ఆరోగ్యం, ఓకే, అర్ధలాభచ్చ, వీళ్ళకి హెల్త్ బాగుంటుంది, ధనం బాగుంటుంది. స్త్రీ పుత్ర సుఖవర్ధనం, స్త్రీల నుంచి కానివ్వండి సంతానం నుంచి కానీ మంచి కంఫర్టబుల్ సుఖంగా ఉంటారని చెప్పుకోవాలన్నమాట. చిత్తశుద్ధి, వాళ్ళ ఇంటెన్షన్ చాలా ప్యూర్గా ఉంటారండి ఈ సంవత్సరం అంతా వాళ్ళకి. అభీష్టర సిద్ధి, ఎప్పుడైతే మనకు చిత్తశుద్ధి చేస్తామో అభీష్టం వచ్చే ఫలితం కూడా రిజల్ట్గా ఉంటుంది. It's vice versa అండి. తర్వాత లాభస్థానగే శను అని చెప్పేసి శని లాభస్థానంలో ఉంటే ఇన్ని జరుగుతాయి అని చెప్పేసి మంచి జరుగుతుందండి. వీళ్ళకి ఆల్మోస్ట్ 2 years ఈ వర్షం నెక్స్ట్ వర్షం కూడా ఇలా ఫలితాలు శని ఇస్తారు కాబట్టి అండి చాలా మంచి శుభం అండి. తర్వాత వచ్చేప్పుడు మన జూపిటర్ సెకండ్ హౌస్లో ఉన్నారండి గురువు గారు. ఆయన ఏం చేస్తారంటే మనస్సౌఖ్యం, మైండ్ని చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, యశోవృద్ధికి, సో వాళ్ళకున్న కీర్తి ప్రతిష్టలన్నీ బాగా వృద్ధి చెందుతాయి. సౌభాగ్యం, ఏదైనా కనుక అన్ని మంగళకరమైన పనులు, మంచి మంచి పనులు వాళ్ళ చుట్టూ అన్నీ జరుగుతూ ఉంటాయి. ధనాగమనం, వాళ్ళకి ధనం వచ్చే అవకాశం కూడా ఉందండి. తర్వాత ధర్మ వ్యయం, మనకి వీళ్ళకి ఎక్స్పెండిచర్ అని చెప్పుకున్నాం కదండి, ఖర్చులు ఎక్కువ కూడా. ఈ ఖర్చులు కూడా ధర్మబద్ధకమైన పనుల గురించి ఎక్కువ చేస్తారు. అంటే ఇంట్లో శుభకార్యాలు కానివ్వండి, నేమింగ్ సెరమనీ, హౌస్ వార్మింగ్, గృహప్రవేశాలు, ఇల్లు కట్టుకోవటం, ఈ టైప్ పనులకు వాళ్ళకి డబ్బు అంటే దుర్వినియోగం చేయరండి, సద్వినియోగం చేసుకుంటారండి. సో గురువు ఉండడం వల్ల. ఉద్యోగ సౌఖ్యం, ఎవరైనా కనుక మనకి ప్రొఫెషనల్ సరిగా డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ ఉంటే ఈ సంవత్సరం వాళ్ళకి చెక్ అంటే చాలా బాగుంటుందండి. ద్వితీయ స్థానగే గురువు అని చెప్తూ ఉంటారండి. ఇవి కాకుండా మనకి కేతు మనకి 6th హౌస్లో సువర్ణమూర్తిగా ఉన్నాడండి. దానివల్ల వాళ్ళకి ధనలాభం, సౌఖ్యము, ధైర్యము, ఏదైనా కానీ ఒక పని చేస్తే దానిలో కనిపిస్తే రిజల్ట్, దైవభక్తి, మంచి మంచి బట్టలు వేసుకోవటం, అలంకరణ చేసుకోవడం, జ్యువెలరీ, నగలు అన్నీ చేసుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటారని చెప్పాలండి. సో వీళ్ళకి రాహు అక్కడలే కొంచెం ఇబ్బంది పెడతారండి. అది కూడాను వాళ్ళు సర్వకార్య విఘ్నం అని చెప్పేసి అన్ని కార్యాలకు వాళ్ళకి ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు, కానీ చెడగొట్టరండి. సో డిఫికల్టీస్ వస్తూ ఉంటాయండి. మనకి అపజయం, కొన్ని చోట్ల అనుకున్న దానికంటే సక్సెస్ రాకపోవచ్చు, బట్ ఎఫ్ఐఎన్ చేస్తే వస్తూ ఉంటుందండి. తర్వాత కళాహీనము, భయము, కొన్ని విషయాల్లో అనవసరంగా భయపడటం జరుగుతూ ఉంటుంది. సో మరి వాళ్ళకున్న ఫేస్ గ్లామరస్ అంతా పోయి కూడా అవకాశం, కళాహీనత చెప్తూ ఉంటారనమాట. బట్ అదర్వైజ్ ఓవరాల్గా చాలా బాగుందని చెప్పాలండి. మనం కెరీర్ వైపు చూసుకుంటే ఇంకా మనం చెప్పనవసరం లేదు, వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉందని మనం చెప్పుకోవాలండి. తర్వాత వాళ్ళకి ఆ సీనియర్స్ నుంచి మంచి అప్రిషియేషన్స్ వస్తాయి, వాళ్ళ ప్రతిభకి గుర్తింపు వచ్చి ఒక రివార్డ్స్ వచ్చేస్తుంది. ఫస్ట్ 6 మంత్స్లో చాలా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉందండి. చాలా కేర్ఫుల్గా ఉండి they can encashment their promotions అండి. తర్వాత మే సెప్టెంబర్లో న్యూ బిజినెస్ కనుక వీళ్ళు కనుక ఏదైనా స్టార్ట్ చేస్తే బాగా కలిసి వస్తుందండి. తర్వాత ఫారిన్ నుంచి ఆపర్చునిటీస్ వస్తాయి, ఎందుకంటే రాహు 12th హౌస్లో ఈ ఇప్పుడున్న కాలమానం ప్రకారం మనకి రాహు ఈ టైంలో కంప్యూటర్ సైన్స్, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ వాళ్ళందరికీ చాలా బెనిఫిట్ చేస్తారు ఈ రాశి వాళ్ళకైతే. 12th హౌస్లో ఎవరైనా కనుక వీసా వాటికి వీటికి అప్లై చేస్తుంటే కనుక ఇది మంచి టైం అని మనం చెప్పుకోవాలండి.
ఓకే.
తర్వాత హెల్త్ విషయంలో మోస్ట్లీ చాలా గుడ్గా ఉంటుంది. మెంటల్ టెన్షన్స్ ఉంటే చాలా ఉంది రాహు ఉండటం వల్ల. కొంచెం లైట్గా ఇన్ఫెక్షన్స్ వస్తాయి రాహుకేతుల వల్ల, బట్ అవి కూడా అంత పెద్ద సీరియస్ అయితే ఏం కాదండి. ఫీవర్ లాంటి హెడేక్ లాంటివి వచ్చేస్తే తప్ప వేరే అయితే ఏం లేదండి. బట్ ఓవరాల్గా హెల్త్ చాలా బాగుందని చెప్పుకోవాలండి. తర్వాత ఫ్యామిలీతో కనుక రిలేషన్షిప్ తీసుకుంటే ఇది కూడా చాలా హార్మోనియస్గా ఉంది. తర్వాత ఫాదర్ సైడ్ నుంచి వాళ్ళకి మంచి హ్యాపీనెస్, సపోర్ట్ అంతా ఉంటుంది. ఆగస్ట్, అక్టోబర్, డిసెంబర్ మంత్లో ఫ్యామిలీస్లో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి ఛాలెంజింగ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కాబట్టి ఆ మంత్లో కొంచెం వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలండి. తర్వాత మే మంత్లో ఛాలెంజెస్ ఎక్కడి నుంచి వస్తాయంటే అండి, పుట్టింటి మ్యాటర్నల్ అంకుల్స్ అంటారు, అంటే ఏమంటారు మన అమ్మ తరపున ఉన్న బంధువుల దగ్గర నుంచి ఏదైనా కనుక కొన్ని ఛాలెంజెస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటిని కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోవాలండి. బట్ ఓవరాల్గా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఇంకా బాగుండాలంటే వాళ్ళంతా కలిసి ఫ్యామిలీ అంతా కలిసేసి వాళ్ళు కనుక పిలిగ్రిమేజెస్ అక్కడ తీర్థయాత్రలు, గుళ్ళు, గోపురాలు తిరిగితే లాంగ్ ట్రావెల్ చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది, మంచి హార్మోనియస్గా ఉంటారండి. మనీ మ్యాటర్స్ మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం, ఆదాయము ఎక్కువగా ఉంటాయని చెప్పుకున్నాం. కానీ మనీ ఫ్లో చాలా బాగుంటుందండి. ఎందుకంటే వాళ్ళకి శాటర్న్ 11th హౌస్లో ఉండగా ధనలాభం, అర్ధలాభం అని చెప్పుకున్నా అంటే దాని ద్వారా డబ్బులు అయితే ఉంటుంది. నెంబర్ 2 చాలా హార్డ్ వర్క్ అయితే చేయాలి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే వచ్చిన డబ్బు ఇలా ఖర్చు అవుతూ ఉంటుంది కాబట్టి. తర్వాత రాహు ఏం చేస్తారంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టిస్తూ ఉంటారు, కానీ గురువు శని డబ్బులు ఇస్తూ ఉంటారు. సో ఇది మీరు కరెక్ట్గా ఇన్లెట్ అవుట్లెట్ని ప్రాపర్గా ఛానలైజ్ మేనేజ్ చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట. సో అనవసరమైన ఏమంటారు తొందరగా డెసిషన్ హ్యాస్టీగా తీసుకోకుండా కేర్ఫుల్గా ఆలోచించుకొని తీసుకోవాలండి. బట్ ప్రాపర్గా ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటే అది కూడా వాళ్ళు మెయింటైన్ చేసుకోవచ్చు, సెర్చ్ చేసుకోండి. సో వీళ్ళకి రెమెడీస్ మనకి చాలా సింపుల్ రెమెడీస్ అండి. వాళ్ళకి రాహు 12th హౌస్లో ఉండడం వల్ల మన గణపతిని పూజ కనుక ఎక్కువ చేస్తే మంచిదండి. మనకి గణపతి అథర్వ శీర్షంగానే ఉంటుందండి, అది చాంట్ చేస్తే చాలా బాగుంటుందండి అది. తర్వాత మనకి రాహు కేతులకి వాళ్ళకి కనుక మనకి కొంచెం శాంతి చేయగలిగితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించినా కానీ, శ్రీకాళహస్తి వెళ్ళినా కానీ అక్కడ రాహుకేతులు పూజ చేస్తారు. ఇంకా బెటర్ ఏమంటే కుక్కే సుబ్రహ్మణ్యం అక్కడ ప్రత్యక్ష దైవం కాబట్టి అక్కడికి వెళ్ళి ఒక నైట్ అక్కడ స్టే చేస్తే సో మీకు ఇంకా చాలా best, the best of best ఇయర్గా వాళ్ళు వాళ్ళ కెరియర్ని ఎంజాయ్ చేయొచ్చండి, లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చండి ఈ సంవత్సరం.
సో మీరు చెప్పినట్టుగా ఓవరాల్గా చూస్తే రాశి వారికి చాలా బాగుంది. కాకపోతే ఒక ఫినాన్షియల్ మ్యాటర్స్లో మాత్రమే జాగ్రత్తలు వహించాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఇలా చాలామంది ఫినాన్షియల్కి సంబంధించి ఇబ్బందులు పడుతూ ఉంటారు సార్. మనం కనకధార హోమం పెట్టింది కూడా ప్రత్యేకించి దానికోసమే. సో హోమానికి అటెండ్ అవ్వాలి అనుకునే ఎవరికైతే అప్పుల బాధలు ఉన్నాయో, అప్పుల ఊబిలో నుంచి బయటికి రాలేకపోతున్నారు, సంపాదించిన మనీ స్థిరంగా ఉండట్లేదని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. సో పూట గడవడమే కష్టంగా ఉందని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కనకధార హోమం ఏ విధంగా హెల్ప్ అవుతుంది? అండ్ దాంతోపాటు పర్సనల్గా జాతకరీత్యా మిమ్మల్ని కలవాలి అంటే అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి?
సో ఉషా గారు, మనకి వేదిక్ ఆస్ట్రాలజీ అంతా బ్యూటిఫుల్ సబ్జెక్ట్ ప్రపంచంలో ఏది లేదనుకుని చెప్పుకోవాలంటే ఎందుకంటేనండి ఒక మనిషికి ఎన్ని కావాలో అన్నీ ఇచ్చేసారండి. తర్వాత వచ్చేటప్పటికే ఏంటంటే ధర్మార్థ కామ మోక్షాలు. మన సోల్ ఈ శరీరంతో భూమి మీదకి వచ్చాము, కొంతకాలానికి సోల్ శరీరం వదిలేసి మళ్ళీ మన సోర్స్కి వెళ్ళిపోతాం. ఈ లోపు మనిషి 4 రకాల పనులు చేస్తాడు. పురుషార్థాలు అంటే మనం పుట్టిన తర్వాత 4 పనులు చేసి తీరుతామండి. ఎవరైనా సరేనండి, అది సన్యాసి కానివ్వండి, ధనవంతుడు కానివ్వండి, పొలిటీషియన్ కానివ్వండి, ఎవరైనా సరే చేయాల్సిందే. ఏంటి అంటే ఒకటి ఫస్ట్ ధర్మం, ఓకే, అర్థం, కామం, మోక్షం, అన్నీ సైడ్ బై సైడ్ వచ్చేస్తాయండి. సో మనం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుకుంటా కామాలు ఏమైనా తీరుతాయండి? ఏమి తీరవు కదా. మోక్షం సమాజానికి ఏమైనా మంచి పనులు చేయగలుగుతామా? లేదు, నేనే ఆకలితో అల్లాడిపోతూ ఉన్నాను, ఇంకా వేరే వాళ్ళకి నేనేం కేర్ తీసుకుంటాను. అందుకని ఈ ఇంబ్యాలెన్స్ లేకుండా ఉండటానికి మనకి ధర్మార్థ కామ మోక్షం ఎలా చేయాలని మనకి ఆస్ట్రాలజీ చాలా గైడెన్స్ ఇస్తుందండి. సో అందులో భాగంగా మన వేదాల్లో కూడాను శ్రీ సూక్తం అని చెప్పేసి, పురుష సూక్తం అని చెప్పేసి, తర్వాత లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రాలు అవన్నీ చాలా చెప్పేశారండి. ఎందుకంటే ధనం చాలా ఇంపార్టెంట్, కుబేరస్వామి అని చెప్పేసి, లక్ష్మీదేవికి ఏమేమి చేయాలని చెప్పేసి ఇవన్నీ చాలా చెప్పేశారనమాట. సో ఇది ఏంటంటే మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఎవరైనా ఫైనాన్షియల్గా డబ్బులు అవుతుంటే బిజినెస్లో లాస్ వస్తూ ఉంటుంది, డబ్బులు ఎలా వచ్చి అలా ఖర్చు అయిపోతూ ఉంటాయి. తర్వాత వచ్చేటప్పుడు మనం డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చాం, డబ్బులు మళ్ళీ మనకి తిరిగి రాదు. ఫైనాన్స్కి సంబంధించి ఎలాంటి ఎవరు ఫేస్ చేస్తున్నా ఫస్ట్ అవి ఫేస్ చేయకుండా చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదండి. దానికి కనెక్ట్ అవ్వాలండి. మనకి చాలా ఆల్రెడీ చెప్పేశారు, ఎన్నో మన మహర్షులు అన్నీ చెప్పేశారు, మీకు ఫైనాన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి వచ్చినప్పుడు ఇవి చేయాలి. మనం ఏంటంటే తెలుసుకొని ప్రాపర్గా మనం చేయగలిగితే ఫైనాన్స్ అనేది పూర్ణత్వం సిద్ధించేసి అద్భుతమైన ధనం వాళ్ళకి ప్రవహిస్తుందండి. అందులో సమస్యే లేదండి. ఎన్నో హిస్టరీలో మనం చదువుకున్నామండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడుతుంటే మనకి కనెక్ట్ అయితే మనకి కనకధార అనే ప్రోగ్రామ్ ద్వారా వాళ్ళకి ఎలాంటి ఫైనాన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాళ్ళకి మనం సెట్ చేసేస్తామండి. మనం చాలా చేస్తున్నామండి సక్సెస్ఫుల్గా. నెక్స్ట్ వచ్చేటప్పటికి దైవజ్ఞానం అండి సబ్జెక్టు. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో తెలుసుకోవాలండి. అట్లీస్ట్ వాళ్ళ హారోస్కోపు, వాళ్ళ పిల్లల హారోస్కోపులు, అందులో ఏమేమి యోగాలు ఉన్నాయి, ఏమేమి లోపాలు ఉన్నాయని తెలుసుకోవటం ఫస్ట్ బిగ్గెస్ట్ రెమెడీ అండి. చాలా మెచ్యూరిటీ ఉంటుంది ఆ ఇళ్ళల్లో కానివ్వండి, ఆ మనుషులకు కానివ్వండి. అందుకని చెప్పేసి ఎవరికైనా ఇలాంటి జ్ఞానం లేకపోతే మనం ఒక చిన్న కోర్స్ డిజైన్ చేసామండి. ఆ కోర్స్ అటెండ్ అయితే వాళ్ళకి అట్లీస్ట్ బేసిక్ ఆస్ట్రాలజీ వస్తుంది, ఓ ఇది ఏంటి ఇలా ఉందా అని చెప్పేసి. మూడోది వచ్చేటప్పటికంటే మనకి ఎవరైనా ఇండిపెండెంట్గా, ఎందుకంటే మనం ఇది చాలా బ్రాడ్గా చెప్పుకుంటాం అనమాట. ఇందులో 9 పాదాలు కలిసి ఉంటాయి అనమాట. సపోజ్ మేషరాశిలోని ఒక్కొక్కళ్ళ పాదము ఒక్కొక్క రకంగా ఉంటుంది, మళ్ళీ వచ్చేటప్పుడు ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఇండివిజువల్గా కనుక మనం కనెక్ట్ అయితే మనకు వాళ్ళ ఆస్ట్రాలజికల్ పాయింట్ ఆఫ్ స్ట్రెంత్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ఎలా వెళ్తే కనుక వాళ్ళ లైఫ్ ఎఫర్ట్లెస్ జర్నీగా చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, మనకి కౌన్సిలింగ్ ఇవ్వచ్చండి.
తప్పకుండా సార్, మీరు చెప్పినట్టుగానే చాలామందికి కనకధార హోమం చాలా పెద్ద హెల్ప్ అవుతుంది, చాలా చేంజ్ను కూడా చూపిస్తూ ఉంటుంది. అండ్ దాంతోపాటు అపాయింట్మెంట్ కావాలి అంటే కూడా మీరు చెప్పినట్టుగా మిమ్మల్ని అప్రోచ్ అయితే కింద టీం ఫాలోఅప్ చేస్తారని చెప్తున్నారు. Thank you sir, thank you so much.
Thank you అండి ఉషా గారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.